Stand. Yes, backward jump. వెనక్కి జంప్ అవ్వాలి, వెనక్కి జంప్ అవ్వాలి హర్ష, వెనక్కి జంప్ అవ్వరా, వెనక్కి బ్యాక్ సైడ్ జంప్ అవ్వాలి. Yes, forward jump. Yes, Deepak పని గిరి పక్కన పరుగు degree పని పరుగు. Backward jump. Yes,
Forward jump.
sit. Sit down. Stand. Hand side to side. Side to side hands up. Side to side. Down. Backward. Yes. Hand side to side.
కడ.
Forward. Yes. Up.
చెయ్యవు నువ్వు.
Three. Very good, very good. Darshan బాగా. Up. Backward bend. నడుము మీద చేతులు పెట్టేసుకుని వెనక్కి వంగండి. నడుము మీద చేతులు పెట్టాలి. ఎందుకు అరుపులు ఎందుకు వస్తున్నాయి?
అయ్యో అయ్యో
Very good. Up.
అయ్యో.
Yes, again forward bend. Forward bend. మళ్ళీ మళ్ళీ టచ్ చేయాలి, టోస్ టచ్ చేయాలి, టోస్ టచ్ చేయాలి, ముడుపులు ఉంచకుండా.
ఇలా బ్లైండ్సే, ఇలా బ్లైండ్స్.
ఇంకా ఉంచాలి, చరణం ఉంచు, ఇంకా కిందకి. ఎస్, అప్. దెబ్బకు చెప్పా.
గురువు పాదములనే వీడకు, గురువు మాటలు మీరకు, గురువు పాదములనే వీడకు, గురువు మాటలు మీరకు. కొలములో విరిచేటి తామరపు ఆదా భూతమున నీరుంది జీవా, నీరు తొలగించి ఆ కమలంబు నుంచిన నిర్జీవమవుతుంది జీవా. పొలములో విరిచేటి తామరపు ఆదా భూతమున నీరుంది జీవా, నీరు తొలగించి ఆ నిర్జీవమవుతుంది జీవా. ఆధారభూతమకు నీరు ఏ గురువన్న సత్యమును తెలుసుకో జీవా. ఆధారభూతమకు నీరు ఏ గురువన్న సత్యమును తెలుసుకో జీవా. గురుపాద పద్మమై వికసించు జీవా. గురువు మాటలు మీరకు, గురువు పాదములనే వీడకు, గురువు మాటలు మీరకు. గురువు లేని విద్య దృష్టిదని లోకమే ఎలుగెత్తి చాటినది జీవా. గురువు లేనని వాడు వింత పశువని చూ తత్వమే చెబుతుంది జీవా. గురువు లేని విద్య దృష్టిదని లోకమే ఎలుగెత్తి చాటినది జీవా. గురువు లేనని వాడు వింత పశువని చూ తత్వమే చెబుతుంది జీవా. ఏడు కొండల పైన శ్రీపతికి సైతంబు గురు గురుదేవుడున్నాడు జీవా. ఏడు కొండల పైన శ్రీపతికి సైతంబు గురుదేవుడున్నాడు జీవా. వారు రామానుజులు తెలుసుకోవా. గురువు మాటలు మీరకు, గురువు పాదములనే వీడకు, గురువు మాటలు మీరకు.
గట్టిగా చప్పట్లు.
ఇది మానవ లోకమా లేక మూగల కూపమా? అడుగడుగునా ఆడపిల్లలు మీ అంబికే వరమా? అడుగడుగునా ఆడపిల్లలు మీ అంబికే వరమా? మాటలు గొప్పలు చెప్పరో, మానవత్వాన్ని మంటలు గొలిపెరో. మాటలు గొప్పలు చెప్పరో, మానవత్వాన్ని మంటలు గొలిపెరో. ఆడపిల్ల మాటలు తప్పెరో. ఓ జనని జన్మదాత, నువ్వు నెలరాలు తిన్నవా? మన బంగారు చేసి ఆడపిల్లలను ఒంటరి చేస్తున్నారా? అయ్యో ఆడపిల్లలు కన్న తల్లిని నీకు చెల్లినంత కన్నయ్యక్కను ఎట్లా చేతులంటే ఓ మానవ మానవమా, ఈ లోకము మారే తీరు నా కళ్ళకే దూరమా? ఇది మానవ లోకమా లేక మృగల కూపమా? అడుగడుగునా ఆడపిల్లలు కే వరమా? అడుగడుగునా ఆడపిల్లలు కే వరమా? తల్లి ప్రేమ మర్యాదలు అన్న చెల్లెళ్ళ మీరు పళ్ళు పాల కార్యమల్ల కలుసుకొని సంబురాల లేదు. అక్క బాగున్నావా, చెల్లె బాగున్నావా, అవ్వ బాగున్నావా అని పలకరిస్తుంటే కడుపు నిండా సంతోషము, రేపు నిన్నటి దాకా మరువము. కడుపు నిండా సంతోషము, రేపు నిన్నటి దాకా మరువము. ఏమి కాలం వచ్చెనో, వ్యవసాయ కాలం వచ్చెనో, మునుపటి కాలం మళ్ళీ రావాలని కోరుకుంటా ఉన్నారు. ఆ రోజు చేతికిస్తారు ఈ మానవ లోకమా లేక మృగాల కోపమా? అడుగడుగునా ఆడపిల్లలు అడుగడుగుకే వరమా, అడుగడుగునా ఆడపిల్లలు అడుగడుగుకే వరమా, అడుగడుగునా ఆడపిల్లలు అడుగడుగుకే వరమా. చంద్రుడై ఎదగాలి, సూర్యుడై వెలగాలి, చంద్రుడై ఎదగాలి. చీకటి మన పల్లెల్లోన చిన్న వెలుగుల్ని పంచాలి రతన్నా, వెలుగుల్ని పంచాలి రతన్నా. కనక సంతాన పెట్టి బడికి పోతానమ్మా అంటే, బడికి పోతానమ్మా అంటే, కనక సంతాన పెట్టి బడికి పోతానమ్మా అంటే, బడికి పోతానమ్మా అంటే, ఎదలన్నీ పొంగినట్టాయరా, ఎద పొంగిపోయినట్టాయరా చిన్న, ఎద పొంగిపోయినట్టాయరా. సూర్యుడై వెలగాలి, చంద్రుడై ఎదగాలి, సూర్యుడై వెలగాలి, చంద్రుడై ఎదగాలి. చీకటి మన పల్లెల్లోన చిన్న వెలుగుల్ని పంచాలి రకన్నా, వెలుగుల్ని పంచాలి రకన్నా. వచ్చిరాని పలుకులతో ముద్దు మాటలు చెప్పుతూ ఉంటే, ముద్దు మాటలు చెప్పుతూ ఉంటే, వచ్చిరాని పలుకులతో ముద్దు మాటలు చెప్పుతూ ఉంటే, ముద్దు మాటలు చెప్పుతూ ఉంటే, ముద్దబంతి విచ్చినట్టాయరా, కోయిలమ్మ కూసినట్టాయరా చిన్న, కోయిలమ్మ కూసినట్టాయరా. సూర్యుడై వెలగాలి, చంద్రుడై ఎదగాలి, సూర్యుడై వెలగాలి, చంద్రుడై ఎదగాలి. చీకటి మన పల్లెల్లోన చిన్న వెలుగుల్ని పంచాలి రకన్నా,
ఏ పోంది చేతలు పడి సముద్రంలో.
నీదేనా సంతోష్?
కాదు కాదు
నీదా?
రాని
నీదేనా?
పో రేణు అది రాని అయిపోతాయి పో. ఇంకా ఉన్న వాళ్ళకి ఇస్తాను. ఎవరన్నా పోండి అందుకోండి, ఇక్కడ నుంచి అందుకోండి. ఇక్కడికి వస్తుందిలే, ఇక్కడికి వస్తుందిలే. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ లైన్ రాలేగా.
అక్కడ నుంచి అక్కడ నుంచి ఫాలో చేసి
స్వప్న పోము, పట్టుకో ప్లేట్ పట్టుకో, ఒక్కొక్కటి తీసుకుందాం. రాని ఇక్కడ ఉంది, అక్కడ కాదు ఆ లైన్. ఈ లైన్ కవర్ చేసుకో. ఒక లైన్ మాకు కూడా వదిలిపెట్టండి. స్వప్న ఇక్కడ నుంచి ఇచ్చుకుని రా. ఇక్కడ కొంతమందికి, ఇక్కడ కొంతమందికి, ఇక్కడ నుంచి వదిలేయి, ఇక్కడ నుంచి వదిలేయి. ఈ ఇదంతా ఇచ్చుకుంటారా. ఈ రెండు ఈమె చూసుకుంటుంది, ఈ అన్న ఒకటి చూసుకుంటుంది, నేను ఒకటి చూసుకుంటాను. ఇక్కడ వదిలే, ఇక్కడ వదిలే. ఓకే, ఇక్కడ నుంచి ఆమె ఇచ్చుకుంటూ పోతుంది.
మనం ఇస్తేనే వాళ్ళు తీసుకురావాలి.
ఆలోచిస్తాను. ఇక్కడ ఈ లైన్ కంప్లీట్ చేసుకో అన్న, ఈ లైన్ నేను ఆ లైన్ చూసుకుంటాను.
ఇచ్చాను, మీరు ఇచ్చారు.
మీరు ఇంకే ఎంతమందికి రాలే ఇక్కడ? వీడు కదా లాస్ట్ చిన్న తీసుకోరా. ఇక్కడ ఇక్కడ లైన్, ఈ లైన్ మొత్తం రాలే కదా. ఈ లైన్ అయిపోయింది. లైన్ చిన్న తీసుకోమ్మా. ఇక్కడ ఎంతమందికి రాలేదు చూడు.
వాళ్ళ ముందర పెట్టు ప్లేటు, తీసుకుంటున్నాను. ఇక్కడ ఎంతమందికి రాలేదు చూడు. అన్నదా ఈ లైన్ ఇస్తాను, నేను ఈ లైన్ ఇస్తాను. అక్కడ నుంచి వచ్చి- వచ్చినాయి అనుకుంటా. అక్కడ అయిపోయింది. వానికి అవ్వలే, వానికి అవ్వలే. ఆ. ఇక్కడ వచ్చాయి ఆయనకి. ఈ లైన్, ఈ లైన్ నేను వేస్తాను. నేను తీసుకోమ్మా. వీడియో. ఓకే అక్క, ఆ, ఇంకొక అబ్బాయి వస్తాడు. ఎవరండి? ఇష్టం ఇద్దరు కూడా. అదే వచ్చింది. అవును.
ఉండాల్సి ముందనే కదా.
ఎస్, మా టీచర్ ముందరనే ఉండాలి. మళ్ళీ నేను
తిన్నావా సమోసా?
కూర్చోండి అక్కడనే
తినవా?
కూర్చోండి, మీకు వస్తాయి సమోసా.
లేదా? ఈసారి చాక్లెట్ తెస్తాను.
Super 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 super. ఆహా, ఆ. మేము మా క్లాస్మేట్ బాగా ముచ్చట పెడుతుంది.